శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి తులారాశి. తులారాశి వారికి సంబంధించి జనవరి మాసము 2025 మాస ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా తులారాశి అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే అందరికీ తక్కెట, అంటే తులాభారము, తులం. కాబట్టి అన్నీ మేనేజ్ చేసేటువంటి వారు, కష్టములు సుఖములు ఆనందము అన్నీ కూడా మేనేజ్ చేసేవాళ్ళు ఈ రాశి వారి యొక్క లక్షణాలు. ఈ రాశిలో సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి విద్యార్థులు, గృహిణులు, వ్యాపారస్తులు, ఉద్యోగులు, భూక్రయ విక్రయదారులు, అలాగే ఏవైనా సరే కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వారు, వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు, అందరికీ సంబంధించినటువంటి విషయాల్లోకి వస్తే ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వస్తే ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఈ మాసంలో అన్నీ కూడా బాగా మేనేజ్ చేస్తూ అన్ని రకాలుగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఏవైనా కాంపిటేటివ్ పరీక్షలు ఉంటే గనక దానికోసమని కొంత టైం కేటాయించుకొని అది పూర్తయిన తర్వాతకే మిగిలిన వ్యవహారాల్లో చూడడం జరుగుతూ ఉంది. గృహిణుల విషయానికి వస్తే గనక మీరు ఎప్పట్లా కాకుండా ఇంట్లో ఏవైనా సరే మార్పులు చేసేటువంటి అవకాశం ఉంది. వస్తువులు మార్చడం కానీ, బీరువాలు మార్చడం కానీ, మంచాలు మార్చడం కానీ, వస్తువులు మార్చడం, ఇల్లు మార్చడం అధికంగా జరిగే అవకాశం ఈ మాసంలో కనిపిస్తూ ఉంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో ఈ తులారాశి వారికి సంబంధించి ఏంటంటే ఒక టైం పెట్టుకొని ఈ టైం వరకు ఆఫీస్ పని, ఇంటికి వెళ్ళిన తర్వాతకి నేను మళ్ళీ ఆఫీస్కి సంబంధించినటువంటి విషయాల గురించి డిస్కస్ చెయ్యను అని అనుకున్నప్పటికీ అప్పటికీ మళ్ళీ మీరు మీ యొక్క ఆఫీస్కి సంబంధించి ఫోన్ కాల్స్ రావడమో, మాట్లాడడమో, ఉద్యోగ స్థలం దగ్గర జరిగినటువంటి ఏమైనా విషయాలు మాట్లాడడమో జరుగుతూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ టైం కూడా మీరు కేటాయించండి ఉద్యోగస్తులు. లేకుంటే విపరీతమైనటువంటి కుటుంబంలో ఆందోళనలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఎవరైనా వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వివాహం కోసం చూస్తున్నటువంటి వారు ఒకవేళ వారి యొక్క వయస్సు 29 సంవత్సరాలు చేరుతుంది, 26 నుంచి 29 సంవత్సరాల మధ్యలో ఉంది, 29 దాటి 30, 32 సంవత్సరాలు కూడా వెళ్ళిపోతున్నారు అంటే గనక మగపిల్లలైతే కన్యాపాశుపతము, మగపిల్లవాళ్ళైతే కన్యాపాశుపతము, ఆడపిల్లలైతే వరపాశుపతం చేసుకోవడం చాలా మంచిది. ఈ పాశుపతము రుద్రంతో సంపుటీకరణం చేస్తూ శివుడికి అభిషేకం చేసి పంచదారతోని ఆ తర్వాతకి హోమం చేస్తారు. ఇలా చేయడం వల్ల ప్రత్యేకమైనటువంటి లాభాలు చేకూరి గ్రహరీత్యా ఏవైనా ఇబ్బందులున్నా, జాతకరీత్యా దోషములున్నా పోయి అనుకూల పరిస్థితులు వచ్చి వివాహం జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక భూక్రయ విక్రయ సంబంధిత విషయాలకు వస్తే తులారాశి వారికి సంబంధించి ఇప్పుడు ఒకవేళ వారు గనక 25 నుండి 35, 40 సంవత్సరాల వయస్సు మధ్యలో ఉన్నవారైతే మీకు భూమి నుంచి చాలా అనుకూలమైనటువంటి వాతావరణమే కనిపిస్తుంది. కొనడం కొనండి తప్ప అమ్మకం మాత్రం చేయకపోవడం మంచిది. అలాగే ఒకవేళ 40 వయస్సు దాటిన తరువాత వాళ్ళు ఎవరైనా ఉంటే గనక భూక్రయ విక్రయ సంబంధితమైనటువంటి విషయాల్లో అమ్మకాలు చేయడం మంచిది తప్ప కొనడం మాత్రం చేయకుండా ఉండడం మంచిది. ఎందుకండి స్పెసిఫిక్ ఎలా చెప్తున్నారు అంటే వారి యొక్క దశాకాలం జాతకరీత్యా నేను చెప్పినటువంటి వయస్సులో ఉన్న వారికి అది శని మహర్దశాకాలం అయి ఉంటుంది. ఆ శని మహర్దశాకాలంలో మధ్య వయస్కులు కాకుండా ఉన్నవారైతే ఖచ్చితంగా భూమిని వీళ్ళు కొనడం వల్ల తర్వాతకి ఇబ్బంది లేకుండా మంచి లాభాలు వస్తాయి. అలా కాకుండా ఒకవేళ వారు గనక మధ్య వయస్కులైతే ఇప్పుడు ఈ వాళ్ళు అంతకు ముందు యుక్త వయసులో కొన్నటువంటి భూమి ఇప్పుడు అమ్మడం వల్ల మంచి లాభాలు గడిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఈ భూక్రయ విక్రయ సంబంధిత విషయాల్లో అనుకూలాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. రైతులు కూడా ఇలాగేనండి. వారికి సంబంధించినటువంటి ఏవైనా న్యాచురల్ కెలామిటీస్ అంటే ప్రకృతి సిద్ధమైనటువంటి వైపరీత్యాలు రాకుండా పక్కవారి పంట ఏదేస్తే అది మనం వేయకుండా మనం ప్రత్యేకంగా వేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా రైతులు కూడా లాభపడతారు. ఇక సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే చాలామంది సినీ రంగాల వారికి సంబంధించిన వారంటే సినిమా వాళ్ళని అనుకుంటారండి. మీడియా సైడ్ ఉన్న ప్రతి ఒక్కరు కెమెరామెన్స్ కానివ్వండి, ఎడిటర్స్ కానివ్వండి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కానివ్వండి, సినిమా వాళ్ళు కానివ్వండి, అంతకంటే పై స్థాయి వాళ్ళు కానివ్వండి, ప్రొడ్యూసర్స్తో సహా సాధారణంగా తులారాశిలో ఉన్న వాళ్ళు ఎప్పటికప్పుడు అకౌంటింగ్ చేసుకునేటువంటి మెంటాలిటీ అండి. ఒకవేళ మీకు లాభం రాకపోతే చూసి ఓపిక పట్టినంత కాలం ఓపిక పట్టి మారిపోండి. అలా కాకుండా మీరు కానీ ఇంకా ఇంకా ఓపిక పడుతూ ఉండడం వల్ల నష్టమే ఉంటుంది. రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారికి సైతం ఇదే వర్తిస్తుంది. మీరు ఈ పార్టీలో నుంచి ఇంకొక పార్టీలోకి మారాలి అంటే ఇప్పుడు మంచి సమయం, మారడం అనేది చాలా చాలా ఉత్తమము. క్యాడర్ మారడం కానీ పార్టీ మారడం కానీ చాలా చాలా ఉత్తమమైనటువంటి కాలము. అలాగే ఎవరైనా సరే కోర్టు వ్యవహారాల్లో తిరుగుతున్న వారు ఎవరన్నా ఉంటే గనక వీలైనంత వరకు కూడా ఒక 11 రోజుల పాటు మీ కోర్టు వాయిదా కంటే ముందు నిరవధిక దీక్ష చేసి మంచిగా ఏదైనా సరే అమ్మవారి దేవాలయంలో ప్రదక్షిణాలు చేసి ఏకభుక్తం భూషయనం చేసి కోర్టు వ్యవహారాలకు వెళ్ళండి. అనుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఇవి ఈ యొక్క గోచారరీత్యా చెప్పేటువంటి విషయాలండి. పర్సనల్గా వారి జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనిపించే నెంబర్కి కాల్ చేయొచ్చు, మీ జాతకం తెలుసుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వారికి ఎలాంటి రెమెడీస్ పాటించాలి, ఎలాంటి మంత్రం చదువుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క జనవరి మాసంలో ప్రత్యేకంగా విద్యార్థులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, సినీ రాజకీయ రంగాల వారికి, వివాహం కోసం ఎదురు చూసే వారికి, కోర్టు గొడవలకు సంబంధించి ఇబ్బందులున్న వారికి కాను, అలాగే ఏవైనా గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి వల్ల మనకి బుధాదిత్య యోగం కానీ, అలాగే జనవరి మాసంలో జరిగేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి మార్చి వరకల్లా వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి మార్పుల వల్ల మనం కొన్ని రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అవి ఏమేం చేసుకోవాలి, ఎవరెవరు ఎలాంటివి చదువుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే గనక విద్యార్థులందరూ కూడా ఓం వాగ్దేవ్యై నమః అన్న మంత్రాన్ని ప్రతిరోజు 11 మార్లు పఠనం చేస్తూ వీలైనంత వరకు వారానికి ఒక్కసారైనా సరే నీలా సరస్వతి స్తోత్రాన్ని వినడం కానీ పఠనం కానీ చేయించడం చాలా చాలా మంచిది. అలాగే గృహిణులందరూ కూడా అయితే గనక రోజు మీ ఇంట్లో ఒక చిన్న అమ్మవారి యొక్క విగ్రహం కానీ ఒక బొటనవేలు పరిమాణంలో ఒక విగ్రహాన్ని పెట్టుకొని అమ్మవారి ముందు ఒక ఒక్క పెట్టుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ 108 సార్లు కుంకుమతో అర్చన చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అలాగే ఎవరైనా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ యొక్క ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఎవరైతే వ్యాపారంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా చేయడం మంచిది. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ప్రతిరోజు సాయంత్ర సమయంలో ఐటీలో ఉండేటువంటి వ్యాపారస్తులు ఉంటారు, పెద్ద పెద్ద ఎంఎన్సీలో ఉండేటువంటి వ్యాపారస్తులు కూడా ఉంటారు. నేను చెప్పేటువంటిది అన్ని వర్గాల వ్యాపారస్తులకి కూడా అనేటువంటిది బాగా గమనించాలి. ఇందాక చెప్పిన ఉద్యోగస్తులకు కూడా ఒక పచారీ కొట్లో పనిచేసే ఉద్యోగస్తుడు ఉంటాడు, అలాగే ఒక ఎంఎన్సీ కంపెనీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుడు ఉంటాడు. అందరికీ కలిపి చెప్పినటువంటి మంత్రం అది. అయితే ఈ వ్యాపారస్తులు ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే ప్రతిరోజు వ్యాపార స్థలంలో సాయంత్ర సమయంలో కాస్త ధూపం వెలిగించి అమ్మవారికి సంబంధించినటువంటిది ఏదో ఒక మహాలక్ష్మీదేవికి కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రపఠనం చేయడం చాలా చాలా మంచిది ఒకటి. రెండవది ఏమిటి అంటే మీరు వ్యాపార స్థలాన్ని బంద్ చేసి వెళ్ళేప్పుడు ఒక పేపర్ తీసుకొని కుడివైపు 3 సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం చాలా చాలా ఉత్తమం. మనం మార్వాడీస్ని కానీ జైష్వాల్స్ని కానీ చూసుకున్నట్టయితే వారి వ్యాపార స్థలం దగ్గర ఇలా చేస్తారు. ఎందుకంటే మన వ్యాపార స్థలం దగ్గరికి ఎంతోమంది వచ్చేటువంటి వాళ్ళు శౌచముతోని, మైలతోని, అంట్లతోని వస్తారు కాబట్టి అవేవి రాకుండా ఉండాలి, అవేవి మీకు అంటకుండా ఉండాలి అంటే ఈ రెమెడీ చేయడం మంచిది. అలాగే వ్యాపార స్థలం దగ్గర కౌంటర్లో ఒక పటికని ఉప్పులో పోసి గాజు పాత్రలో ఉప్పు పోసి పెట్టుకోవడం మంచిది. నిమ్మకాయని గాజులో వేయడం వల్ల అది తేలితే మంచిది, మునిగిపోతే అంత శ్రేయస్కరం కాదు. అలాగే మీ క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసిన నీళ్ళతోని క్లీన్ చేయించడం వల్ల కూడా సకల గాలి ధూళి యంత్ర మంత్రాల వల్ల వచ్చినటువంటి దోషాలు కూడా పోతాయి. ఇక ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వారు కానీ ఎవరైనా సరే కోర్టుల్లో పనిచేసి కోర్టు కేసులతో తిరిగేటువంటి వాళ్ళు పబ్లిక్ పోర్టల్లో బాగా ఉంటారు కాబట్టి మనకు దుర్గా కవచము అనేటువంటి కవచం ఉంటుంది. ఈ దుర్గా కవచం ఎలా ఉంటుందంటే, శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ప్రారంభమవుతుంది. అమ్మవారికి సంబంధించి 8 శ్లోకాలు ఉంటాయి. ప్రతిరోజు అది చదువుకోండి. ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో తిరిగేటువంటి వాళ్ళకి ఎంతో దిష్టి తగులుతుంది. అది పోవాలి అంటే ఈ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా ఏవైనా సరే ఒక పఠనాన్ని, ఒక మంత్రాన్ని మనం జపంగా చేయడం మంచిది అనుకుంటే ఎలా అనుకుంటే, ప్రతిరోజు అసుర సంధ్యా సమయంలో పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళైతే గనక శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహే తన్నో స్కంద ప్రచోదయాత్. ఎందుకంటే ఆయన భూమిని చీల్చుకుంటూ పుట్టాడు కాబట్టి భూమికి సంబంధించిన మంత్రం, కుజుడికి సంబంధించిన మంత్రము, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మంత్రం చాలా చాలా కాపాడుతుంది. ఈ యొక్క మంత్రపఠనాన్ని, రెమెడీస్ని ఫాలో అయ్యి అందరూ కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటారని కోరుకుంటున్నా. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైనా సరే జాతకాలకు సంబంధించి ఫోన్ చేస్తూ ఉన్నారు, దయచేసి వాట్సాప్ చేయండి. ఒకవేళ కాల్ చేయదలుచుకుంటే కింద ఇచ్చేటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. పూర్తి జాతకాన్ని 60 పేజీల్లో క్యాలిక్యులేషన్స్ చేసి మీకు పంపించి పూర్తిగా మీతోని ఒక అరగంట సేపు మాట్లాడడం జరుగుతుంది. ఈ క్యాలిక్యులేషన్స్కి గాను మాకు కాస్త 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. గతంలో చాలామంది 5,000 6,000 తీసుకునేవారు ఉన్నారు, కానీ కేవలము 1,521 రూపాయలు మాత్రమే తీసుకుంటూ అందరికీ కూడా ఈ జాతక వసతిని కలిగిస్తూ ఉన్నాము. ఎవరన్నా కావాల్సి ఉంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ ఆర్ వాట్సాప్ చేయగలరని కోరుతున్నాము.